హాయ్ అండి, నా పేరు Vasanthi. Welcome to my YouTube channel. ఈరోజు నేను ఈ గురువారం రోజు sai baba నుంచి వచ్చే మీకు గైడెన్స్ ఏంటి అనేది చూద్దామండి. sai baba messages మీకు ఏం చెప్పాలనుకుంటున్నారు ఏంటి అనేది sai baba messages ద్వారా చూద్దామండి. ఈ ఈ రీడింగ్ ఎప్పుడు మీ ముందుకు వచ్చి మీకు రెజోనేట్ అవుతుందనమాట. అంటే ఈ గురువారం రోజు బాబా నుంచి వచ్చే మీకు గైడెన్స్ ఏంటి, మీరు మనసులో ఏమైనా అనుకుంటారు కదా, వాటి గురించి మీకు బాబా ఏం గైడెన్స్ ఇవ్వాలనుకుంటున్నారు ఏంటి అనేది చూద్దాము. మీకు కనుక పర్సనల్ రీడింగ్ కావాలంటే స్క్రీన్ పైన నా నెంబర్ ఉందండి, దాన్ని మీకు దానికి మీరు కాంటాక్ట్ అవ్వచ్చు. పర్సనల్ రీడింగ్ అనేది పెయిడ్ అండి. ఇప్పుడైతే మనం చూద్దాము బాబా మీకు ఏం గైడెన్స్ ఇవ్వాలనుకుంటున్నారు ఏంటనేది చూద్దాము. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి మీరు ఏం గైడెన్స్ ఇవ్వాలనుకుంటున్నారు, చూసే వ్యూవర్స్కి మీ నుంచి వచ్చే గైడెన్స్ ఏంటి, చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి మీ నుంచి వచ్చే గైడెన్స్ ఏంటి, చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి మీ నుంచి వచ్చే గైడెన్స్ ఏంటి. ఫస్ట్ అండి బాధలు. అత్యుత్తమ అత్యుత్తమమైన ఆత్మలు అనేక బాధల తరువాత పరిణితి చెందుతాయి అన్నట్లు వస్తుంది. మళ్ళీ ఇంకొకసారి చదువుతున్నాను. అత్యుత్తమమైన ఆత్మలు అనేక బాధల తర్వాత పరిణితి చెందుతాయంట. చాలా బాధలు అనేవి మనము పడిన తరువాతనే అవి పరిణతి చెందుతాయి అన్నట్లుగా మనకు వస్తున్న మెసేజ్లు అనమాట. ఇక్కడ మీరు ఏదైనా బాధలో ఫేస్ చేస్తున్నామని బాధపడుతుంటే అవన్నీ మనం ఫేస్ చేసిన తర్వాతే, అంటే ఒక మంచి తర్వాత ఒక చెడు, ఒక చెడు తర్వాత ఒక మంచి వచ్చినట్లుగా ఆ బాధలన్నీ మనం మోసిన తరువాతనే మనకి పరిణితి చెందుతాము, మనలో మనం తెలుసుకుంటాము అనేది ఒక లెసన్ లాగా మనకి కనప మనకి లెసన్ అనేది తెలుసుకుంటాము మన లైఫ్లో అనేది మనకి ఇక్కడ అర్థం అండి. నెక్స్ట్ వచ్చి సమతుల్యత. శక్తిలో సమతుల్యత ఆందోళనలను నిరోధిస్తాయి. ప్రాణా ప్రాణాయామము చెయ్యండి అని చెప్తున్నారు. సమతుల్యతను పెంచుకోండి అంటే బ్యాలెన్స్ చేసుకోండి లైఫ్ని అన్నట్లుగా మనకి ఇక్కడ చెప్తున్నారు అనమాట. శక్తిలో సమతుల్యత ఆందోళనను నిరోధిస్తాయి, ప్రాణాయామము చెయ్యండి అన్నట్లుగా చెప్తున్నారు అనమాట. ఇక్కడ బాబా నుంచి వచ్చే మెసేజ్. ఇంకొక మెసేజ్ చూద్దామండి. అనుగ్రహము. మీ ఆత్మస్థాయిలో మీరు కోరుకున్న జీవితం జీవిత ప్రణాళికను అనుగ్రహంతో అంగీకరించండి అని చెప్తున్నారు. మీ ఆత్మస్థాయిలో మీరు కోరుకున్న జీవితం ఏదైతే ఉందో వాటికి ప్రణాళికలను అనుగ్రహంతో అంగీకరించండి అని చెప్తున్నారు. దేవుని అనుగ్రహంతో మీకు అవి అందుతాయి, చేరతాయి అన్నట్లుగా చెప్తున్నారు అనమాట. ఇదండి ఈ రీడింగు. ఈ రీడింగ్ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.